హాయ్ అండి అందరికీ. మన ఛానల్ని ఫస్ట్గా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. చూడండి, ఈరోజు నేను టమాటా అయితే కర్రీ అయితే చేసేస్తున్నాను. టమాటాస్ అయితే చాలా అంటే చాలా రకాలు చేసుకోవచ్చండి. కానీ ఈ విధంగా అయితే అసలు ఒక్క ముద్ద కూడా వదలరు. మనకైతే ఇంట్లో రోజు తినే కూరలు రొటీన్గా అనిపించవచ్చు. అలాగే రోజు తినేటివి బోర్ కొడతా అలా అలా ఉంటాయి కదా. అలాంటప్పుడు ఏం తినబుద్ధి కానప్పుడు టమాటాతో అయితే ఇలాగ చేయండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగని మనము ఎందులోకైనా కూడా చపాతీలకు కూడా పూరీలకు కూడా దీన్ని చాలా అంటే చాలా బాగా వాడుకోవచ్చండి. చాలా బాగా టేస్ట్ ఉంటుంది. అసలు టమాటాను అంతగా ఇష్టపడని వాళ్ళు కూడా ఈ కూర తింటే, ఈ టమాటా కూర ఇంకా ఇంకా కావాలి, ఇంకా మళ్ళీ కూడా ఇదే చేసుకొని తినాలి అని అంటారు. అంత అంటే అంత టేస్ట్ ఉంటుంది. ఒకసారి ఎలా చేశానో చూసేయండి. అలాగే మీకైతే ఎలా వచ్చిందో ఒక కామెంట్ చేయండి. నచ్చితే అయితే ఒక లైక్ చేయండి. తప్పకుండా అయితే మన ఛానల్ని అయితే ఫస్ట్ చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేయండి. టమాటాలు అయితే ఒక 6 తీసుకున్నాను. అలాగే ఒక 3 ఎర్రగడ్డలు అయితే తీసుకున్నాను. టమాటాలన్నీ ఫస్ట్ ఇలాగా పైన అయితే ఇది ఉంటుంది కదా మనకి వెనకల తొట్టం అనేది, అదైతే నీట్గా ఇలా అంతా తీసేయాలి. ఇలా తీసేసి టమాటాలన్నీ ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి, సన్న పీసెస్ లాగా. అంత సన్నగా అవసరం లేదు, మనకి ఎలా వీలుంటే అలాగైతే టమాటాలన్నీ ఇలాగా కట్ చేసుకోవాలి. ఇలాగా అన్ని టమాటాలని కట్ చేసుకోవాలి. టమాటాలన్నీ ఇలా కట్ చేసేసిన తర్వాత ఎర్రగడ్డ అయితే ఇలాగా మనం పోపు వేసుకుంటాం కదా తిరగవాతకి, అలాగైతే సన్నగా కట్ చేసుకోవాలి. ఎర్రగడ్డ దీని మాదిరి పొడవుగా ఇలాగా కట్ చేసుకోవాలి. ఇలాగా ఇలాగా ఈ 3 ఎర్రగడ్డలని కూడా అలాగే ఇలా సన్నగా అయితే కట్ చేసుకోవాలి. అన్నీ అదే విధంగా కట్ చేసుకోవాలి. చూడండి, నేనైతే టోటల్ అయితే ఎర్రగడ్డలన్నీ కట్ చేసేసాను. చూడండి, ఈ విధంగా సన్నగా అయితే కట్ చేశాను. మనకు ఇంట్లో ఏం కూరగాయలు లేనప్పుడు, అలాగే రోజు తినే కూర మనకి రొటీన్గా తినబుద్ధి కానప్పుడు ఇలాగా టమాటాతో కొత్తగా అయితే చేసేసుకుందాము. ఇలాగా కట్ చేసేసాను ఎర్రగడ్డలన్నీ. చూడండి, టమాటాలు ఎర్రగడ్డలు అయితే నీట్గా అయితే కట్ చేశాను. ముందుగా అయితే స్టవ్ వెలిగించి పెనం అయితే పెట్టుకున్నాను.
నేను కొద్దిగా వాటర్ ఉంటాయి కదా, అందులో అవి ఎగిరిపోయిన తర్వాత చూడండి ఆయిల్ అయితే వేస్తున్నాను. మనకి ఈ కర్రీకి అయితే ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుంది. ఆయిల్ వేసిన తర్వాత జీలకర్ర కొద్దిగా, ఆవాలు కొద్దిగా, ఉద్దిబేడలు కొద్దిగా, ఉద్దిపప్పు, అలాగే శనగబేడలు కొద్దిగా వేసుకొని ఇవి కొద్దిగా ఇలా ఫ్రై అయిన తర్వాత మనము సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా ఎర్రగడ్డలు, అవైతే ఇందులో వేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అవ్వాలి. ఎర్రగడ్డలు అయితే ఇలాగా ఫ్రై అయిన తర్వాత టమాటాలు అయితే యాడ్ చేసుకోవాలి. ఇలాగా టమాటాలన్నీ యాడ్ చేసుకోవాలి. ఇవి బాగా మూత పెట్టి ఒక 5 మినిట్స్ మగ్గనివ్వాలి. మనకి ఇలాగ మగ్గిన తర్వాత కొద్దిగా అయితే పసుపు పొడి, గరం మసాలా కొద్దిగా, అలాగే కారం తగినంత, ఉప్పు అయితే సాల్ట్ వేసుకుంటే బాగుంటుంది. రాళ్ళు ఉప్పు అయితే కరగదు. సాల్ట్ రుచికి తగ్గట్టు వేసుకోవాలి. ఇలాగా మొత్తం అంతా నీట్గా అయితే బాగా కలుపుకోవాలి. ఇలాగా ఇలాగంతా ఒక 5 మినిట్స్ అయితే ఇలాగా బాగా నీట్గా అయితే మగ్గనివ్వాలి. లేకుంటే మనకి ఇది పచ్చివాసన వస్తుంది.
అలాగే లాస్ట్లో అయితే ఆచి చికెన్ మసాలా పౌడర్ ఉంటుంది కదా, అదైతే వేసేయండి. అది వేయడం వల్ల కూరకి చాలా అంటే చాలా టేస్ట్ వస్తుంది. అలాగే చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, ఎంతో టేస్ట్గా మనకైతే టమాటాతో కర్రీ అయితే చాలా అంటే చాలా ఎక్సలెంట్గా బాగా చాలా బాగా రెడీ అయిపోయిందండి. ఇది వేడి వేడి అన్నంలోకి చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేసేయండి. లాస్ట్లో అయితే కరివేపాకు వేసేసుకుంటున్నాను చూడండి.